నమస్తే, 100 TV News కి స్వాగతం. ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత ప్రయాణం వల్ల ఆటో వారికి గిరాకీ లేకుండా పోతోందని ఆటో యూనియన్ కార్యదర్శి సతీష్ అన్నారు. మనుగూరులో ఆటో డ్రైవర్లు ఆందోళన చేపట్టి ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆటో యూనియన్ నాయకులు మాట్లాడారు. ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కరించి అర్హులైన ఆటో డ్రైవర్లకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, లేని పక్షంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెబుతామని అన్నారు.
నా పేరు సతీష్ కుమారు, మణుగూరు మండల ఆటో వర్కర్స్ యూనియన్ సెక్రటరీ. నేను ఈ ముఖ్య ఉద్దేశం ఏంది అంటే, పినపాక నియోజకవర్గం మొత్తం బంద్కు పిలుపునివ్వడం జరిగింది. సురక్ష బస్ స్టాండ్ నుంచి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ వరకు ర్యాలీగా వచ్చి మేము మా ప్రధాన డిమాండ్లు ఏంటంటే, ఉచిత బస్సుని సడలించాలి, ఆటో డ్రైవర్లను ఆదుకోవాలి. ఇంకోటి డిమాండ్ ఏంది అంటే, ఆటో డ్రైవర్లకు ఇస్తా అన్న 12,000 వృత్తిని తక్షణమే అమలు చేయాలి. ఆటో డ్రైవర్లు ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి ప్రమాద బీమా కట్టాలి. ఆటో డ్రైవర్లకు ప్రథమ ప్రాముఖ్యత ఇచ్చి ఈ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి. అదే కాకుండా మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆటో వర్కర్ డ్రైవర్స్ని గమనించి 2 సంవత్సరాలుగా వీళ్ళు బాధలు పడుతున్నారని గమనించి ఎమ్మటే ఆటో మన ఉచిత బస్సుని సడలించి ఆటో డ్రైవర్లను ఆదుకోవాల్సిందిగా ఈ మీడియా ముఖంగా నేను చేతులెత్తి రేవంత్ రెడ్డి గారిని, పాయం వెంకటేశ్వర్ల గారిని, ప్రజాపాలన గవర్నమెంట్ని నేను చేతులెత్తి ధన్యవాదాలు చెప్తున్నాను. చేతులెక్కి ప్రార్థిస్తున్నాను. పినపాక నియోజకవర్గ ఆటో వర్కర్స్ యూనియన్ తరపున ఆటో డ్రైవర్లను ఆదుకోవాలి. ఆటో డ్రైవర్లు చాలా ఇబ్బందులు పడుతున్నారు. 100-200 రూపాయలు కూడా రాని పరిస్థితి. బస్సులు ఇంతకుముందు 3 బస్సులు తిరిగే చోట 5 బస్సులు వేశారు ఫ్రీ అని. వేసేసరికి 100-200 రూపాయలు కూడా రావట్లేదు. మేము ఈఎంఐలు కట్టక మా ఆటో డ్రైవర్లు చాలా మంది ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇది గవర్నమెంట్ దృష్టికి, మీడియా దృష్టికి పోలేదు. ఏంది అంటే అప్పుల బాధ చనిపోయారని ఇది చేయడం జరిగింది. దయచేసి ఇప్పటికైనా పొన్నం ప్రభాకర్ గారు, మేము ఒక రోజు బంద్ ప్రకటిస్తే మిమ్మల్ని ఎమ్మటే మీ సమస్యలు పరిష్కరిస్తానని చెప్పబట్టి 4 నెలలైంది. దాని గురించి మర్చిపోయారు. పొన్నం ప్రభాకర్ గారు ఎమ్మటే, మా మంత్రి గారు ఎమ్మటే తక్షణమే స్పందించి మా యొక్క ఆటో కార్మిక సమస్యలు పరిష్కరించాల్సిందిగా కోరుచున్నాము.